గత సంవత్సర కాలంలో ఎక్కడ చూసినా ఇసుక, మట్టి, సహజ వనరులు ఏవైతే ఉంటాయో అన్నీ విచ్చలు విడిగా దోచుకుంటూ ఉన్నారు. ఏమంటే అధికారులు, అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ నాయకులు వంత పాడుతూ ఉంటాడు. ఎవడు అధికారంలో ఉంటే, ఎవంది బలం ఉంటే దోచుకుంటుంటే అడిగే దిక్కు కూడా లేదు. దోచుకుంటుంటే అడిగే దిక్కు కూడా లేదు. ఎక్కడికక్కడ జనాలే అక్కడ ఇక్కడ తిరగబడి రోడ్లెక్కి ట్రాక్టర్లకు, జేసీబీలకు అడ్డుపడుతుంటాడని మనం చూస్తూ ఉన్నాం. తాజాగా పిఠాపురం రూరల్ ఫక్రుద్దీన్ పాలెం, ఎఫ్కే పాలెం ఆ గ్రామంలో కూడా కొన్ని రోజుల నుంచి తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు. అర్ధనగ్నంగా గ్రామస్తులు, రైతులు నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. జేసీబీలకు అడ్డుపడుతూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా ఈరోజు కూడా, తాజాగా ఈ టైంకి కూడా అక్కడ జేసీబీలకైతే రైతులు ఏలాడుతూ ఉన్నారు. చొక్కాలిప్పి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మా ప్రాంతాన్ని కాపాడండి అని, ఇక్కడ మట్టిని అక్రమంగా తవ్వుకొని వెళ్ళిపోతున్నారు అని, వ్యాపారులు రెచ్చిపోతున్నారని, బట్టి వ్యాపారులు వచ్చి తవ్వకపోతున్నారు, మట్టి అమ్ముకునే వాళ్ళు వచ్చి తవ్వకపోతున్నారు. ఇదేం దుర్మార్గం, అన్యాయంగా వీళ్లకు ఓట్లేసామా మేమని. మామూలుగా కాదు మాస్టరు, ఏమంటారు, బట్టలు ఇప్పి మరి ఇలా వీళ్ళ పరిస్థితి చూడండి, ఇప్పి అన్నీ అర్ధనగ్నంగా చూడండి, అర్ధనగ్నంగా అర్ధనగ్నంగా ఈడ చాలా పరిస్థితి. మోకాల మీద కూర్చొని మోకాల కూర్చొని మట్టి తవ్వకాలకు చివరికి అయితే ఇంకా దారుణంగా జేసీబీలకు వేలాడుతూ ఉన్నారు. ఇప్పుడు కూడా పాపం అయితే మా మధ్యలో ఇట్లా చూడండి, జేసీబీలకు అడ్డపడుతూ ఉన్నారు, అడ్డపడుతున్నారు జేసీబీలకు. పోలీసులు వీళ్ళనేమో లాగెత్తూ ఉన్నారు. తీవ్ర ఉద్రిక్త పరిస్థితి. చెరువులు చెరువులు తవ్వి పడేస్తున్నారట, తీసుకొచ్చి ఊర్లు మునిగిపోతాయి. ఎఫ్కే పాలెం ఈసారి పాపిడిదొడ్డి చెరువు అట, మట్టి తవ్వుకొని పోతూనే ఉన్నారు. ఏం చేస్తారు ఇంకా? నిరసన వ్యక్తం చేస్తున్నారు, అధికారులు సహకరించట్లే, ఎవడు పట్టించుకుంటున్నాడు? చివరికి జేసీబీలకు ఏలాడుతున్నారు, అడ్డపడుతున్నారు, మా ప్రాణాలు తీసిన తర్వాత మీరు తీసుకెళ్ళండి అని. అసలు అటువంటి చోట్ల మట్టి తవ్వడానికి ఎంఆర్ఓ అనుమతి ఉంది అంటున్నారట వాళ్ళు వచ్చి. ఆ ఎంఆర్ఓ అని రమ్మనండి అంటున్నారు. ఎట్లా అనుమతిస్తాడు? అక్కడ ఎట్లా మట్టి తవ్వకాలకు అనుమతిస్తారని. 3.5 ఎకరాల కోసం 360 ఎకరాలను బీడుగా మారుస్తున్నారట. ఏదో పొలం మెరక అనే పేరుతో చెరువులో మట్టినంతటిని ఇసుక బట్టీలకు తరలించిపోతున్నారట. పంచాయతీ అభిప్రాయాలు తీసుకుంటలేరట, రైతుల అభిప్రాయం తీసుకోవట్లేదట.
వాళ్ళు చెబుతూ ఉన్నారు, ఇక్కడ నుంచి ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి ఎవరి పక్షాన ఉండాలో నిర్ణయం తీసుకోమను అని చెప్పి వాళ్ళు హెచ్చరిస్తూ ఉన్నారు. వాళ్ళు కొన్ని సంఘాలు మద్దతుగా వెళ్ళాయి. ఎంత దారుణం చూడండి. నిన్న ప్రయత్నం చేశారు, ఎట్లా వాళ్ళ రైతులు అడ్డుకున్నారు. ఈరోజు మళ్ళీ పోయారు, మళ్ళీ రైతులు అడ్డుకుంటూ ఉన్నారు. ఎంతవరకైనా ఫైట్ చేస్తారు? పోయి వాళ్ళలో ఎవరో ఒకరిని వీళ్ళు కొనేసో, లేకుంటే వాళ్ళలో ఎవరో ఒకరిని బెదిరించో దారికి తెచ్చుకుంటే మళ్ళీ ఇలా జేసీబీలను పాపం ఆ పక్క రైతులు అడ్డుకోగలుగుతారా? కాదు కూడదని చెప్పి ఇంకా తెగింపే లక్ష్యం. మరి ఏం చేయాలి? ఇంకా తెగింపే మార్గం. ఏది ఎట్లన్నా కానీ వాళ్ళు తిరగబడతానే పోవాలి, వేరే మార్గం ఏముంది? ఎంత అడ్డదిడ్డంగా అంటే అర్రర్రర్రే.